Welcome to Crime nine News. Stamps and registrations డీఐజీపై భార్య ఫిర్యాదు. గుంటూరు ఆరండల్పేట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. తన భర్త వేరే మహిళతో వివాహిత సంబంధం పెట్టుకుని తనను వేధిస్తున్నాడని భార్య అనసూయ ఆరండల్పేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తన పిల్లల కోసం మాత్రమే ఇన్ని రోజులు భరించాల్సి వచ్చిందని ఆమె ఫిర్యాదులో పేర్కొన్నారు. తన భర్తపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు.
రాణి, మా హస్బెండ్ పేరు వి కిరణ్ కుమార్.
డౌన్ చేసి ఫోన్ డౌన్ చేసి కొంచెం
మాకు పదహారు పన్నెండు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రిజిస్టర్ మ్యారేజ్ జరిగింది గుంటూరులో.
కొంచెం డౌన్ చేసి
మా పేరెంట్స్కి వ్యతిరేకంగా ఆ రోజుల్లో ఆయన ఎస్సీ, నేను బీ బ్రాహ్మణ్ కులానికి చెందిందని, ఇద్దరం ఎల్ఐసిలో వర్క్ చేసేవాళ్ళం పాలకొల్లు బ్రాంచ్లో. ఆ పాలకొల్లు బ్రాంచ్లో ఉన్నప్పుడు తను నన్ను పెళ్లి చేసుకుంటానని అడిగినప్పుడు నాకు పిల్లలు పుట్టే అవకాశం లేదు కాబట్టి నేను వద్దు పెళ్లి అని చెప్తే, కాదు నాకు పిల్లలు అడాప్షన్కి ఇష్టం, నాకు నేను అడాప్ట్ చేసుకుంటాను, పిల్లల్ని అడాప్ట్ చేసుకోవచ్చు, ఇద్దరం కలిసి అయినా అడాప్ట్ చేసుకోవచ్చు, అవసరం లేదని చెప్పి చేసుకున్నాడు.
ఫోన్ కొంచెం డౌన్ చేయను ఫోన్ అది
ఈవెన్ నా పాలకొల్లు ఎల్ఐసి కొలీగ్స్ అందరికీ ఈ విషయం తెలుసు, అందరూ కూడా చెప్తారు మీకు కావాలంటే. అలా పెళ్లి చేసుకుని వచ్చిన తర్వాత టూ థౌజండ్ టూలో మేము పాపను అడాప్ట్ చేసుకున్నాము. పాప ఇప్పుడు యుఎస్ వెళ్ళిపోయింది, మొన్న పెద్దదైంది, మొన్న యుఎస్ వెళ్ళింది. ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నాకు మళ్ళీ పిల్లలు కావాల్సిందే. తను అప్పుడు టెన్ ఇయర్ సుమారు ఎప్పుడంటే సార్ బాబు పుట్టిన టూ థౌజండ్ టూ అంటే తను నైన్ టూ థౌజండ్ ట్వెల్వ్లో బాబు పుట్టాడు. టూ థౌజండ్ టూ పాప, టూ థౌజండ్ ట్వెల్వ్ బాబు. అయితే టూ థౌజండ్ నైన్ టైంలో తనకి రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో డిఆర్గా విజయనగరంలో వచ్చింది జాబ్. వచ్చినప్పుడు మేము అప్పుడు అనుకున్నాము, సరే సరగేషన్కి వెళ్దాము, అప్పుడే కొత్తగా సరగేషన్ వచ్చింది, సరగేషన్కి వెళ్దాము, కనీసం తనకంటూ నేను కూడా న్యాయం చేసినట్టు ఉంటుంది, నా వల్ల ఒక పిల్లలు కలగలేదు కాబట్టి అని చెప్పి నేను ఒప్పుకున్నాను సార్. సరగేషన్ ఒప్పుకుంటే విజయనగరం బ్రాంచ్కి వెళ్ళి అక్కడ పనిచేస్తున్నట్టు పనిచేసి సెలవులు తన ఇంట్లోంచి వెళ్ళిపోయాడు సార్.
నువ్వు ఆ ఫోన్ ఎందుకు అన్నా డౌన్.
నేను రాను ఇంటికి, నేను వెళ్ళిపోతాను అని కేసులు అది ఏం వద్దు అని చెప్తే మా యూనియన్ వాళ్ళు అందరూ వస్తే ఒక పది మంది సంతకాలు పెద్దల సమక్షంలో సంతకాలు పెట్టుకుని ఇంటి మెయింటెనెన్స్, పిల్లల చదువులు తను చూసుకునేలాగా, పిల్లలు తల్లి దగ్గర ఉండేలాగా రాసిచ్చి తను బయటకు వెళ్ళిపోయాడు సార్. ఎప్పుడన్నా హెల్త్ కండిషన్స్ బాగాలేనప్పుడు ఒకరినొకళ్ళని చూసుకోవాలి అంటూ ఒక అగ్రిమెంట్ ఇచ్చాడు. మీ మీడియా వాళ్ళకి నేను అది కూడా పంపిస్తాను. అవన్నీ రాసి ఇచ్చి వెళ్ళిపోయాడు సార్. వెళ్ళిపోయి కూడా మాట మాటికి వస్తాడు, వచ్చి ముండ నా ఇంట్లో నువ్వెలా ఉంటావే, నువ్వు బయటికి పోవే అంటాడు సార్. నేను కూడా ఆ ఇంటికి సంబంధించి కన్స్ట్రక్షన్కి కానీ అన్నింటికి కానీ లీగల్గా నా బ్యాంక్ అకౌంట్స్ నుంచి నేను పంపించాను సార్. తనకేంటంటే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను, నాకు కోట్ల డబ్బులు సంపాదించి ఆ గర్వం పెరిగిపోయి అదేంటంటే అవన్నీ కూడా ఇల్లీగల్గా సంపాదించే సంపాదనలు అన్నింటినీ కూడా నాటకాలు ఆడి బినామీల పేర్లు పెట్టుకుని అవన్నీ చేసి నన్ను హెరాస్ చేస్తున్నాడు.
నిన్న నిన్న ఇంటికి వచ్చాడు సార్. మొన్న శనివారం నేను బాబు కలిసి విజయవాడలో మా ఫ్రెండ్ ఫంక్షన్ ఉంటే మేము వెళ్ళాం విజయవాడకి. ఎందుకు వెళ్ళాలి, బాబుని ఎందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి నిన్న పొద్దున వచ్చి ఎందుకు వెళ్ళావు నువ్వు అని చెప్పి కొట్టాడు. నేను నీతోనూ ఎక్కడికన్నా టూర్స్కి వస్తున్నాను, అమ్మతో వెళ్ళటంలో తప్పే ఉంది అని బాబు అడిగాడు సార్. బాబు ఆర్గ్యూ చేశాడని చెప్పి బాబుని ఒక క్రికెట్ స్టంప్స్ ఉంటే ప్లాస్టిక్ స్టంప్స్ పెట్టి కొట్టాడు సార్. బాబు పెద్ద పెద్దగా అమ్మ అమ్మ అని ఏడిస్తే నేను వెళ్ళి ఎందుకు చిన్న విషయానికి కొడతావు అని చెప్పి నేను అడ్డం పడితే నన్ను కొట్టేసి నా యాంకిల్స్ మీద, నా అరికాళ్ళ మీద మనిషి నిలబడి తొక్కేశాడు సార్. నన్ను లేవనివ్వకుండా వెనక్కి తోసి పడేసేసాడు. నా బ్యాక్ అంతా దెబ్బ తగిలింది. నా మీదకి బాబుని తోసేశాడు. బాబు అడ్డం పడి అమ్మని కొట్టొద్దు అమ్మని కొట్టొద్దు అని అన్నా గానీ కాళ్ళు రెండింటి మీద నిలబడిపోయి, ఇది నా ఇల్లు, నా ఇష్టం, నేనేమైనా చేస్తా, మీరు ఉంటారా బయటికి పోతారా, అవసరమైతే నేను మర్డర్ చేసి జైలుకి వెళ్ళిపోతాను, నేను దరిద్రం వదిలిపోతుంది అన్నాడు సార్. నిన్న ఆ వాయిస్ రికార్డ్స్ అంతా నేను వాయిస్ రికార్డ్ చేశా.
మేడం ఇప్పుడు మేడం ఇప్పుడు స్టేషన్కి ఎందుకు వచ్చారు ఇంతకీ ఫైనల్గా చెప్పండి మేడం.
స్టేషన్కి నిన్న ఇది వచ్చిన తర్వాత కేసుకి మేము కేసు ఫైల్ చేశాను సార్. నేను నిన్న రమేష్ హాస్పిటల్స్లో జాయిన్ అయ్యాను, దానికి కేసు ఫైల్ చేశాను. ఫైల్ చేసి ఇంటికి వెళ్ళిపోయాను. నేను ఏం మాట్లాడలేదు. నేను ఇప్పుడు మా పేరెంట్స్ వచ్చారు చాలా సంవత్సరాల తర్వాత, నన్ను చూసి నా బాధలు చూస్తున్నారు గత మూడు నాలుగు సంవత్సరాలుగా. వచ్చే అమ్మా ఇంటికి వంద ట్రాన్స్ఫర్ పెట్టుకుని వచ్చాయంటే మళ్ళీ బాబుని దూరం చేయడం ఇష్టం లేదు, తండ్రికి పిల్లల్ని దూరం చేయకూడదని నేను అట్లాగే ఉండిపోయాను సార్. పిల్లలు స్టేషన్ డిపార్ట్మెంట్ డిఐజీగా పనిచేస్తున్నారు. అయితే నేను ఒక మూడు నాలుగు సంవత్సరాల మట్టి తనకి నాకు చాలా తన ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ వల్ల తనకి నాకు చాలా గొడవలు జరుగుతున్నాయి. మేము పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో లవ్ మ్యారేజ్ చేసుకున్నాం సార్. నేను బ్రాహ్మణ్ గర్ల్ని, అతను ఎస్సీ. మేము అప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకున్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను గుంటూరులోనే ఉన్నాను. మ్యారేజ్ చేసుకున్న దగ్గర నుంచి ఒక మూడు నాలుగు సంవత్సరాలుగా మా ఇద్దరికి మధ్య గొడవలు జరుగుతున్నాయి సార్. నేను ఎప్పుడు మా ఫ్యామిలీని మా పేరెంట్స్ని కలవలేదు. ఇప్పుడు ఒక నాలుగు సంవత్సరాల మట్టి తను ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఎక్కువైపోయి నన్ను హెరాస్ చేయడం మొదలు పెట్టాడు ఇంట్లో. అప్పటి నుంచి నేను సఫర్ అవుతూ ఉన్నాను. ఒక పది నెలల క్రితం తనకి నాకు ఒక సెపరేషన్ డీడ్ రాశారు. పెద్ద మనుషులు అందరూ కూర్చుని కొంతమంది మా ఆఫీస్ యూనియన్ వాళ్ళు తన తరఫున వాళ్ళు వచ్చి ఒక డీడ్ రాశారు. అందులో నాకు పిల్లలు నాతో ఉండేలాగా తను అన్ని చూసుకునేలాగా. నిన్న ఇంటికి వచ్చి నేను మొన్న సాయంత్రం నా ఫ్రెండ్ది ఒక బర్త్డే ఫంక్షన్ ఉంటే విజయవాడకి వెళ్ళాను. నేను బాబుని తీసుకుని వెళ్ళాను. బాబుని ఎందుకు తీసుకుని వెళ్ళాలి అని చెప్పి ఇవాళ నిన్న పొద్దున వచ్చి సండే మార్నింగ్ వచ్చి బాబుని కొట్టాడు సార్. బాబుని కొడుతుంటే నేను అడ్డం వెళ్ళాను సార్, చిన్న విషయానికి ఎందుకు కొట్టడం అని. అడ్డం వెళ్ళేసరికి నన్ను కొట్టేశాడు సార్ బాగా. నాకన్ని దెబ్బలు తగిలినాయి, ఇవన్నీను ఈ దెబ్బలన్నీ తగిలినాయి సార్. కాళ్ళు రెండు కాళ్ళ మీద నిలబడి కాళ్ళు రెండు నిలబడి తొక్కేశాడు సార్. కాళ్ళు కాళ్ళు రెండు కూడా వాచిపోయినాయి. నేను నిన్న రమేష్ హాస్పిటల్స్ మెడికల్ జాయిన్ అయ్యాను. మెడికల్ లీగల్ కేసు కింద బుక్ చేశారు వాళ్ళు. ఇన్ని సంవత్సరాల తర్వాత నాకెంత ఇబ్బంది కలిగిందని వాళ్ళందరూ వచ్చారు. వచ్చి రైలుపేటలో మా పిన్ని గారు ఉంటారు, కాళ్ళన్నీ వాచిపోయినాయి, నడవలేని స్థితిలో ఉన్నానని నన్ను బాబుని ఒక రెండు రోజులు వాళ్ళ ఇంటికి తీసుకెళ్దామని వచ్చారు. వస్తే కారుకి అడ్డం పడిపోయి మీరెవరు నా పిల్లాన్ని తీసుకెళ్తాను వీళ్ళు, మీ అమ్మాయిని తీసుకెళ్తే తీసుకెళ్ళని కావాలంటే అన్నాడు. నా పిల్లలు తల్లి దగ్గర ఉంటారని రాసి ఇచ్చి మళ్ళీ కారుకి అడ్డం పడిపోయి ఇప్పుడు గొడవ గొడవ చేసి నేను ఇక్కడ దాకా స్టేషన్ దాకా రావాల్సి వచ్చింది సార్. నేను మీకు తన ప్రూఫ్స్ అన్ని ఇస్తాను. తన ఎక్స్ట్రా పిల్లలు కావాలి, తను అసలు మా మీదకి అటాక్ రాకుండా. ఇప్పుడు ఇదన్నా వచ్చి ఇంట్లోనే వచ్చి ఇంట్లోంచి వెళ్ళిపోయాడు ఒక టెన్ టెన్ మంత్స్ క్రితం. నేను రాను ఇంటికి, పిల్లల్ని చూసుకోమని ఇంట్లోంచి వెళ్ళిపోయి వేరే ఇంట్లో ఉంటున్నాడు. కానీ రోజు వస్తూ ఉంటాడు, వెళ్తూ ఉంటాడు. నుంచి ఆ యాంకిల్స్ మీద నిలబడి తొక్కేశాడు సార్ నన్ను లేవనీయకుండా. తోసి కింద పడేసి నడుంకి దెబ్బ తగిలింది, కాళ్ళకి దెబ్బలు తగిలినాయి సార్. ఇంతకు మించి ఏం కావాలి, ఎలా ఏం చేయాలో మీరు చెప్పండి. నా ప్రాణానికి ఏం రక్షణ ఉంది?
అతను ఏం చేస్తాడు? ఆరేళ్ల నుంచి మా మధ్య ఎటువంటి కాంటాక్ట్ లేదు, పక్క పక్క ఇళ్లలో ఉంటున్నాం. బిడ్డను మాత్రం తన సంరక్షణలో నెట్టిపెట్టా. మొన్న శనివారం ఏమైందంటే తన్ని బలవంతంగా తీసుకెళ్ళి బలవంతంగా విజయవాడ తీసుకెళ్ళి నాకు చెప్ప నాకు నాకు చెప్ప నాకు చెప్ప నేను నన్ను మాట్లాడండి నాకు చెప్పా పెట్టకుండా చెప్పా పెట్టకుండా బలవంతంగా తీసుకెళ్ళి రాత్రి పదకొండుకి తీసుకొస్తే నాకు భయం వేసి పొద్దున్నే వెళ్ళి, అరే నాన్న నీ దగ్గర ఫోన్ ఉంది కదా చెప్పొచ్చు కదా నాన్న నాకు అని చెప్పేసి దాన్ని మందలు ఇచ్చే టైంలో తను నా మీద దాడికి భయ వచ్చినప్పుడు నేను నెట్టడం జరిగింది.
బలవంతంగా తీసుకెళ్ళానా నేను? నాన్న నేను బలవంతంగా తీసుకెళ్ళానా? చెప్పా మాట.
చిన్న గాయాలయ్యాయని నిన్న నా మీద కేసు పెట్టడం జరిగింది. సరే నేను దానికి కూడా ఒప్పుకోలేదు. నేను అంతా హాస్పిటల్లో ఉండి తను డిశ్చార్జ్ అయ్యే వరకు ఉండి నేను ఇంటికి వచ్చాను. కేసు పెట్టిన సంగతి కూడా తెలియదు. రాత్రి ఫోన్ చేసి కేసు పెట్టారని చెప్పినప్పుడు సరే మేము కూడా ఇక్కడికి వచ్చి ఎస్సీ అట్రాసిటీ, ఎందుకంటే అట్రాసిటీ కేసు కానీ ఇంకోటి కానీ ఏదైనా మాకు సంబంధించి పెడదామని ఇక్కడికి వచ్చి మేము చూసినప్పుడు ఈ రోజు అకస్మాత్తుగా వేమవరం గ్రామం నుంచి వాళ్ళ అన్నయ్య, వాళ్ళ నాన్న, వాళ్ళ పిన్ని, వాళ్ళ బాబాయ్ వీళ్ళందరూ బ్రాహ్మణ కూడా వస్తున్నారు. ఈ రోజు వరకు మా పిల్లలకి వాళ్ళు ఎవరో తెలియదు. ఏ రోజు మా ఇంటికి రాలే. పాతిక సంవత్సరాల నుంచి వాళ్ళు మా ఇంటికి రాలే, వాళ్ళు మా ఇంటికి రాలే. ఇప్పుడు వచ్చి హడావుడిగా నాకు చెప్ప పెట్టకుండా తన్ని నా బాబుని తీసుకుని వెళ్ళిపోతుంటే నేను కారు కట్టుబడ్డా. కారు కట్టుబడి చెప్ప పెట్టకుండా తీసుకెళ్ళడం ఏంటంటే అని పెద్దవాళ్ళు మీరు మీరు చెప్పాలి కదా నాకంటే, నేను చెప్పేది ఏంటి అని చెప్పేసి నన్ను కులంతో దూషించేసి మా బాబుని బలవంతం చేసుకొస్తే అప్పుడు పోలీసులు పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి ఇక్కడ చేద్దాం పంచాయతీ చేద్దాం రండి అన్నారు.
సార్ మీరే మీరేం చేస్తుంటారు?
మీరు మీ బాబుని కొట్టారా?
మీరేం చేస్తుంటారు?
నేను రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ డిప్యూటీ ఇన్స్పెక్టర్ జనరల్గా చేస్తున్నానండి.
మీ పేరు సార్?
పేరు కిరణ్ కుమార్, నెల్లూరులో వర్క్ చేస్తున్నా.
ఎక్కడ సార్? వేరే?
ప్రస్తుతం సెలవులో ఉన్నా. బాబు మీద ఏంటంటే గత మూడు నెలలుగా ఏమవుతుందంటే వీళ్ళ బాబాయ్ కొడుకులు కూడా వాళ్ళు తాగుబోతులు. వీళ్ళ అన్నయ్య ఏంటంటే వైఎస్ఆర్సీపీ నాయకుడు కొడాలి నాని అనుచరుడు. ఆయన పదే పదే నా మీద ఎన్నోసార్లు బెదిరింపు ఇదిగా చేశారు.
ఇప్పుడు మీ బాబాయ్ మీ బాబు మీ బాబు
నేను ఇంకా ఎంతో ఓపిక ఎన్నో పిల్లలు ఆమె దగ్గర వివాహం అవటం వల్ల ఏమైందంటే వాళ్ళు ఆ రోజు నుంచి వాళ్ళ పేరెంట్స్ ఈ రోజు వరకు రాలా. ఆ రోజు నుంచి మాకు మా మీద ఏంటంటే కులద్వేషంతో మమ్మల్ని దూరంగా పెట్టారు. ఈ రోజు వరకు మా వాళ్ళ దగ్గర రాలేదు. అలాగే రెండు వేల పన్నెండులో సర్వగసి విధానం ద్వారా ఆవిడకి పిల్లలు పుట్టే అవకాశం లేదు కాబట్టి నేను వేరే అమ్మాయి ద్వారా సర్వగసి విధానం ద్వారా బాబు పుట్టాడు మాకు. తను అప్పటి నుంచి తన సంరక్షణలోనే ఉన్నాడు. కానీ తర్వాత ఏమైందంటే తనని బలవంతంగా చేస్తూ తన ఆస్తులు కాజేయాలని చెప్పేసి పదే పదే కులంతో ద్వేషిస్తూ ఈ మధ్య పోయిన సంవత్సరం గొడవ పెట్టుకున్నారు. గొడవ పెట్టుకుంటే పెద్దల సమ నా మా ఇంటికి వచ్చి వీళ్ళందరినీ తీసుకొని వచ్చి యూనియన్ నాయకుల్ని అందరినీ తీసుకొచ్చి మా ఇంటికి తీసుకొచ్చి గొడవ పెట్టుకొని, ఎందుకంటే నాకు నాకు మాత్రం పుట్టిన కొడుకు, తనకే సంబంధం లేదు, అయినా సరే తనకి ఎక్కడ ఇబ్బంది పడుతుందో అని చెప్పేసి తన సంరక్షణలో అట్టు పెట్టారు. వీటన్ని చేసి నా మీద మార్చి కులానికి చెందిన వాడిని ఇరవై ఐదేళ్ల క్రితం అంటే తొంభై ఎనిమిదిలో తన బ్రాహ్మణ కులానికి చెందిన ఇద్దరు ప్రేమించి వివాహం చేసుకున్నాం. చేసుకున్న తర్వాత తనకి జన్యు మార్ఫింగ్ అండి, అవన్నీ మార్ఫింగ్.
వాయిస్ తీసుకున్నా ఆగన్నా.
దాదాపు నలుగురు ఐదుగురు అమ్మాయిలతో కూడా ఫోటోలు చూపించిన పరిస్థితి నెలకొంది.
అవును, అవన్నీ చూపించమనండి, అవన్నీ మార్ఫింగ్. అవన్నీ ఉంటే నాతో ఎందుకు ఉంటుంది? ఎందుకంటే తన పిల్లోడు కాదు, నా పిల్లోడు, నా రక్తం పంచు పుట్టినాడు.
అర్థమవుతుందా? మీరు ఇవన్నీ చేయొద్దు ఇక్కడ పోలీస్ స్టేషన్ లో.
అలా కాదండి, నా కొడుకు అండి.
మీ కొడుకు వస్తే మేము మాట్లాడతామండి. మీరు ఎందుకు ఇక్కడ ఇచ్చేస్తారు పోలీస్ స్టేషన్?
నేననేది మీ మధ్య మీ మధ్య నేనే నేను చేయట్లేదు, నేను చేయట్లేదండి.
మీరు పోలీస్ స్టేషన్ లో ఇవన్నీ చేయొద్దు అని చెప్తున్నాను.
నేనేంటంటే వాడిని తీసుకొని వస్తున్నా లోపలికి, వాళ్ళు బలవంతంగా లాక్కెళ్తున్నారు.
మీరు మీరు పోలీస్ స్టేషన్ ఇవన్నీ చేయొద్దు, అర్థమవుతుందా?
నేను ఇక్కడ చేయట్లేదు సార్, కూర్చోబెడుతున్నాను వాడిని.
మీరు ఏదైనా ఉంటే నేను మాట్లాడతాను చెప్తాను. మీరు దయచేసి ఇవన్నీ చేయొద్దు, పోలీస్ స్టేషన్ చేయొద్దు చెప్తాను.
అది మాట్లాడండి సార్, మీకు అలా ఒక నేనేం చేయట్లేదండి. విషయం అంటే నా కొడుకు వాడు నాకు బలవంతంగా తీసుకెళ్ళి చేస్తే వాళ్ళకి వాడిని వాళ్ళ వాళ్ళ అలా కాదు, పాతికేళ్ళ నుంచి వాళ్ళు మా ఇంటికి రాలేదండి.
ఎవరు చేస్తారు? ఇక్కడ మేమంతా ఉన్నాం కదండి, ఎందుకు చేస్తారు?
సార్ సార్ ఇప్పుడు తను వెళ్ళిపోయి ఇంట్లో నేను మాత్రమే నా.
అమ్మా అమ్మా నేను మాట్లాడతాను.
గొడవ పడిందే వాడి వల్ల.
మీరు ఇవన్నీ మీరు మీరు ఇవన్నీ చేయబాకండి ఇక్కడ.
సార్ నేను చేయనండి, వాళ్ళు చేయొద్దని చెప్పండి, మేము అది వాళ్ళు చేయబట్టే.
వాళ్ళు ఏం చేశారు? ఏం చేశారు?